అనేది సాహితీ వనంలో, అంటే ఈ వనం అని ఎందుకంటున్నానంటే ఇది ఇంకా ప్రపంచవ్యాప్తంగా విస్తరించాల్సిన అవసరం ఉంది కాబట్టి. కవులు ఎక్కడ ఉంటారో అక్కడ ప్రశాంతత అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా చోట్ల హత్యలు, మానభంగాలు చాలా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కదా. వీటన్నిటికీ కూడా నివారణ అనేది చాలా మంది చెప్తున్నటువంటి కవుల విషయం ఏంటంటే, సాహిత్యంలో ఎక్కువగా ప్రవేశం అనేది ఉంటే అక్కడ చాలా వరకు ఇలాంటి దోపిడీలు ఇలాంటివన్నీ కూడా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ నిజంగా ఈ రోజు మాత్రం అందులోనూ తెలుగుకు సంబంధించి ఎంతమంది అయితే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవాలనేవి ఇక్కడ జరగటం నిజంగా తెలుగువారు చేసుకున్నటువంటి అదృష్టం అనే చెప్పాలి. తెలుగు భాషకి కృషి చేసినటువంటి వారి ప్రతి ఒక్క కవుల గురించి కూడా ఇక్కడ చాలా మంది ఫోటోలను, అటు గురజాడ గారు కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, ఎంతో మంది వారి ఫోటోలన్నీ కూడా ఇక్కడ పెట్టి నిజంగా కవులందరినీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పించారండి. వారు శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో, అలాగే కోనసీమ జిల్లా అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఎంత ఆనందంగా ఉంది అంటే, పుడితే గోదావరి జిల్లాలో పుట్టాలి, వింటే భారతం వినాలి అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఇక్కడ చాలా చక్కటి ఆతిథ్యము, చాలా చక్కటి ఆత్మీయ వాతావరణము. కోనసీమ జిల్లాలు అనగానే ఆంధ్ర, కేరళ అనేది గుర్తుకొస్తుంది. ఇక్కడ కొబ్బరి బోండలు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం కేరళలో ఉన్నామేమో అన్నంత సంతోషంగా కూడా అనిపించింది. సాహిత్యానికి ఇంత పెద్దపీట వేస్తున్నటువంటి ఇంత చక్కని కార్యక్రమాలకి ఇంకా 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 కూడా జరగాలి అంటే ప్రతి నెల ఒక సాహితీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా ప్రతి నెల కాదండి, ప్రతిరోజు చేసుకున్నా కూడా తక్కువే అవుతుందేమో. ఎందుకంటే తెలుగు భాషకి వెలుగు తగ్గుతున్న ఈ సందర్భంలో తెలుగుకు సంబంధించి చాలా మంది ఆ భాషను మర్చిపోతున్నారు. తెలుగు వారని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఇతర భాషల్లో చూస్తే తెలుగు భాషకి విలువ మన్నె రెండు తగ్గుతున్నాయి. మనవారే మనకి ద్రోహం చేస్తున్నారు. అంటే తెలుగు వారే తెలుగు మాట్లాడడానికి ఇష్టపడటం లేదు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు అనేవి నిర్వహించడం నిజంగా నిజంగా చాలా చాలా అవసరం కూడా. మన ముందు తరాల వాళ్ళకి మనం తెలుగుని అందించాలి అంటే అక్కడ ఖచ్చితంగా ఈ తెలుగు భాషని మనం ముందు మాట్లాడాలి, మన పిల్లలకి మాట్లాడించాలి, తర్వాత తరాలకి అందించాలి. ఎంతమంది కవులు మనకి అందించి ఆ సాహిత్యం ద్వారా, ఈ భాష ద్వారా మనకు అందించారో అది మనం నేర్చుకుని మన పిల్లలకి నేర్పిస్తేనే ఈ తెలుగు భాష అనేది బ్రతికి ఉంటుంది. ఎప్పటికైనా సరే తెలుగు వారు ప్రపంచంలో ఎక్కడైనా కూడా వెలుగొందుతారు. ఎందుకు అంటే ఈ తెలుగు మాట్లాడే వారికి ఏ భాషనైనా అనర్గళంగా చాలా బాగా మాట్లాడగలుగుతారు. అది వారి సొంత భాష ఏమో అన్నంత చక్కగా మాట్లాడగలుగుతారు. అది ఒక్క తెలుగు వారికి మాత్రమే సాధ్యమైనటువంటి గొప్ప అవకాశం. ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే పాత్రికేయ మిత్రులందరినీ కూడా కలుసుకునే అవకాశం వచ్చింది. పాత్రికేయ వృత్తిలో కూడా తెలుగు భాషకి మరింత వన్నె తీసుకుని వచ్చే అవకాశం అనేది నాకు కల్పించినందుకు, నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నానని అనుకుంటున్నాను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా భాషకి మరింతగా కృషి చేసే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా మన తరపు నుంచి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక్కసారి గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ తెలియజేస్తూ జై హింద్.